మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? వాక్యము చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. మీ ఉపవాసములు అంటే మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఎందుకు మా వెంక చూడవు? ఇక్కడ ప్రశ్నిస్తున్నారు భక్తుడు. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు లక్ష్య పెట్టవు? నీవు నేను కూడా అలాగే అనుకుంటున్నాం కదా తల్లి. ఉపవాసం ఉండి మనం ఒక కోరిక కోరుకుంటున్నాం, మన ఉద్దేశాలు నెరవేర్చబడాలని ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నాం. మేము ఉపవాసం ఉన్నప్పుడు మా మనవి ఎందుకు తీరటం లేదు? మేము ఉపవాసం ఖచ్చితంగానే చేస్తున్నామే, అయినా మేము అనుకున్నవి నెరవేర్చబడలేకపోతున్నాయి, మేము ఉద్దేశించినవి దేవుడు చేయటం లేదే అని బాధపడుతున్నావా? మా ఉపవాసం దేవుడు ఎందుకు లక్ష్య పెట్టడం లేదు? మా ఉపవాసంలో ఏ లోపం ఉంది అని ఆలోచిస్తున్నావా? నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఎలాగుండాలి అని ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడంటే నెహెమ్యా గ్రంథంలో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే చూద్దామా? నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి మొదటి వచనం. ఈ నెల ఇరవై నాలుగవ దినమున ఇశ్రాయేలులు తమ ఉపవాసం ఉండి గోనె పట్టా కట్టుకుని తల మీద ధూళి పోసుకునిడి. అంటే ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి అంటున్నారు. ఉపవాసం ఎలాగుండాలి? మనం ఉపవాసం ఉన్నప్పుడు ఏ విధంగా ప్రార్థన చేయాలి? అదే యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ విధంగానంటే మనం ఉపవాసం ఉన్నప్పుడు అంట దేవుని సన్నిధిలో ఎలాగుండాలో మాట్లాడుతున్నారు. ఎలాగుండాలి? మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఉపవా మీ ఉపవాస దినమున మీరు వ్యాపారము చేయకూడదు. వ్యాపారం చేయకూడదు. మనం ఉపవాసంలో దేవునికి ఇష్టంగా ఉండాలంటే మనం నీతిగా ఉండాలి, అంటే మంచిగా ఉండాలి. ఇక్కడ ఎలాగా ఎలాంటి మంచి కార్యాలు చేయాలంటే ఇక్కడ ఆరో వచనం, దుర్మార్గులు కట్టిన కట్టులను ఇప్పుటయు, కాడుమాను మేకులను త్రియుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడు విరగగొట్టుటయు, ఇలాంటి వారికి అంటే ఆహారం లేని వారికి ఆహారం పెట్టుటయు, బంధింపబడిన వారికి దిక్కుమాలిన వారికి సహాయం చేయటయు, కాడుమానులు ఇవన్నీ మనం చేయలేమేమో. ఒకవేళ బాధపడిన వారిని ఓదార్చగలం, దిక్కుమాలిన పిల్లలకి సహాయం చేయగలం, ఆహారం లేని వారికి ఆహారం పెట్టగలం, వృద్ధుల్ని బలపరచగలం. ఇలాంటి ఉపవాసము చేయమంటున్నాడు. నీ కడుపు మార్చుకుని తింటం మానేసి రోధించటం కాదు, కానీ ఇటువంటి ఉపవాసం వల్ల నీకు మేలు జరుగుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. మనకి మేలు జరుగుతుందని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ఎలాగ ఉపవాసం ఉండాలంటే మనము ఉపవాసం ఉన్నప్పుడు ఈ ప్రత్యేకత కలిగి ఉండాలి. అంతేకాకుండా అదే అధ్యాయంలో ఇంకో మాట మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, నీవు గోనె పట్టా కట్టుకుని తల మీద ధూళి పోసుకుని. గోనె పట్ట గోనె పట్ట అంటే ఈ క్రియలు మనలో ఉన్నప్పుడు తాత్కాలిక మనలో తగ్గింపు వస్తుంది. గోనె పట్ట అనే మాటకు తగ్గింపు అనే కా తగ్గింపు అనే ఆలోచన అంటే తగ్గింపు అనే మాట అర్థము. ఇలా తగ్గించుకుంటాం వల్ల మనము ప్రత్యేకింపబడతామట. ఇక్కడ ఏమనుంది? వారు ఆ గోనె పట్ట కట్టుకుని తల మీద ధూళి పోసుకుని కూడి వచ్చిరి. ఇశ్రాయేలు అన్యజనులందరిలోని ప్రత్యేకింపబడిరి. ప్రత్యేకింపబడాలంట. నీ కార్యాలు ఎలాగుండాలి? ఇప్పుడే కదా మాట్లాడారు. ఎలాంటి వారికి సహాయం చేయాలి? అన్యజనులకు ఒక ప్రత్యేకత నీలో ఉండాలి. ఆహారం లేని వారికి ఆహారం పెట్టాలి. నీ క్రియలలో ఒక ప్రత్యేకత దేవుడు చూడాలని ఆశపడుతున్నాడు. అలాగే కాకుండా నువ్వు ఎలాగుండాలి అని మాట్లాడుతున్నాడంటే ఒక జామంతా పాపములు ఒప్పుకోవాలంట. నీవు నేను కూడా పాపములు ఒప్పుకోవాలంటున్నారు. మనము కట్లు తెంపబడాలి అన్నా, మనము కట్లు ఇప్పబడాలి అన్నా మొదటిగా ఏమని మాట్లాడుతున్నాడు అంటే దేవుడు ఇక్కడ తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుతూ వచ్చిరి. ఒక జాము సేపు తమ పాపములు ఒప్పుకొనుచు దేవుని పాపములు ఒప్పు ఒక జామంటే ఆరు గంటల సేపు నిలబడి పాపములు, తన పితరులు చేసిన పాపములు, బాల్యం నుండి నేటి వరకు ఏది ఎలాగ దేవుడికి విరోధంగా చేసామో మనము తల్లి మనం మంచివారము కాదు కదా. అందుకనే మన పాపాలు ఒప్పుకున్నారు. అందుకే ఒప్పుకుంటాం వల్ల ఇదే కదా. అందుకే యెషయా గ్రంథంలో ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.